హలో అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు నా మార్నింగ్ నుండి afternoon routine చూపిస్తానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే చాలామందికి ఇష్టమైన పచ్చడి కూడా చేశాను అనమాట. ముందు ముందు చూస్తారు. ఫస్ట్ అయితే ఇంక మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి నా పనులన్నీ అయిపోయిన తర్వాత, అంటే వాకింగ్, నేను చదువుకోవాల్సినవన్నీ చదువుకొని, అంటే బైబిల్ అన్నీ చదువుకున్న తర్వాత ఇంకా నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు టిఫిన్కి అయితే నేను ఏం చేసుకోకుండా నైట్ ముందు రోజు నైటే రైస్ కొంచెం మిగిలితే దాన్ని అయితే ఫర్మెంట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. పెరుగు వేసుకొని దాన్నే మార్నింగ్ తింటున్నాను. ఇది చాలా మంచిదండి గట్ హెల్త్కి. ఖచ్చితంగా వీక్లీలో కనీసం టూ టైమ్స్ తీసుకుంటే కూడా చాలా మంచిది. మన బాడీలో ఉండే వేస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోయి మంచి గట్ అనేది చాలా నీట్గా, ఖచ్చితంగా ట్రై చేయండి, మంచిది. చాలా చలవ చేస్తుంది కూడా మనకి. ఇంకా నేనైతే తినేసాను అనమాట. ఇంకా తినే దాంట్లోకి కొంచెం ఆవకాయ పచ్చడి కూడా పెట్టుకున్నాను అనమాట. ఏం తిందామా అని చూసాను. నా దగ్గర అయితే ఒక టేబుల్ మీద చూసారు కదా, రెండు మూడు తీసాను. మునగాకు పౌడర్ వేసుకుందామా అని చూసాను. తర్వాత ఏమో కొంచెం అల్లం చట్నీ ఉంది, అది కూడా వేసుకుందామని చూసాను. వద్దు నాకు అనిపించింది. తర్వాత అయితే నేను ఇంకా ఆవకాయ పచ్చడి అయితే వేసుకుని మంచిగా తినేసాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఇంకా వంటగదిలోకి వచ్చి ఇంకా నేనైతే గిన్నెలు అయితే ఇక్కడ సర్దుతున్నాను అనమాట. ముందు రోజు కట్టిన గిన్నెలన్నీ కూడా మంచిగా సర్దేసుకొని ఇంకా గిన్నెలన్నీ కూడా మంచిగా కడిగేస్తున్నాను అనమాట. ఇక్కడ కొద్దిగానే ఉన్నాయండి, ఎక్కువ లేవు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే గిన్నెలు అయితే కడిగేసాను అనమాట. ఈరోజు సాటర్డే అనమాట. ఇది రా సాటర్డే వ్లాగ్ అనమాట. అందుకని చెప్పేసి కొంచెం హౌస్ కూడా మంచిగా క్లీన్ చేసుకుంటాను అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకుని తర్వాత అయితే రైస్ అయితే నానబెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను ముందుగానే నానబెట్టుకుంటాను. ఎప్పుడు కూడా రైస్ అనేది కొంచెం తొందరగా నానబెట్టుకుంటే, అంటే మనం చేసే ముందు ఒక వన్ టూ అవర్స్ ముందు నానబెట్టుకుంటే చాలా మంచిదండి. రైస్ కుకింగ్ కూడా ఫాస్ట్ అవుతుంది అనమాట, తొందరగా ఉడకడం అన్నీ అవుతాయి. అందుకని చెప్పేసి నేను ఫస్ట్గా నానబెట్టేసుకుంటాను. అది ఇలాగే తినడం కూడా చాలా మంచిది. మనం చిన్నప్పుడు కూడా ఇలాగే వండుకొని తినేవాళ్ళం కదా, అందుకని ఇలాగే చేస్తాను. అన్నం కూడా నేను వంచుకుంటాను అనమాట, అందుకని ఎక్కువ వాటర్ వేసి పెడతాను. ఇది నానుతూ ఉంటుంది. ఈ లోపల అయితే నేను అంత ఇల్లు గదులన్నీ కూడా మంచిగా తుడిచేసుకొని ఇంకా గదులకన్నిటికీ మాప్ చేసుకుందామని ఫస్ట్ అయితే ఇంకా బెడ్షీట్ అన్నీ మార్చేసాను అనమాట. అది చూపించలేదు కానీ బెడ్షీట్ మార్చాను. తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేశాను. తర్వాత కొంచెం అంటే టేబుల్, డైనింగ్ టేబుల్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇంకా నేనైతే ఇంకా గదులన్నీ కూడా మంచిగా తుడిచేసానండి. చూస్తున్నారు కదా, ఇలాగ అయితే మొత్తం అంతా నీట్గా తుడిచేసాను. ఇంకోటి ఏంటంటే నేను ఎక్కువగా తుడుస్తూ ఉంటాను కదండి, ఎక్కువ తుడుస్తూ ఉంటాను. అయినా కానీ దుమ్ము మాత్రం ఎలా వస్తుందో తెలీదు. ఎప్పుడు కూడా నేను కర్టన్స్ కూడా యూజ్ చేస్తాను, అయినా కూడా దుమ్ము వస్తుంది. ఎలాగ ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు. ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది అనమాట. దీన్ని ఎలా క్లియర్ చేసుకోవాలో కూడా తెలియట్లేదు నాకు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మొత్తం అన్నీ తుడిచేసుకున్న తర్వాత ఇక్కడైతే మాపింగ్ అయితే చేస్తున్నాను అనమాట.
ఫస్ట్ అయితే ఇంకా అన్నీ తీసేసి మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ డైనింగ్ టేబుల్ కింద కూడా క్లీన్ చేయాలని చెప్పేసి ఫస్ట్ అయితే అది క్లీన్ చేసేసుకొని తర్వాత అయితే ఇంకా ఫ్లోర్ అంతా కూడా మంచిగా క్లీన్ చేశాను. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చూడండి ఒక్కసారి, నేను ఎన్నిసార్లు చేశానంటే ఈ రూమ్ అయితే ఎంత ఎక్కువగా క్లీన్ చేశానంటే ఏమో నాకు ఇక్కడ చిన్న మచ్చ కనిపించింది, మళ్ళీ ఎదరికెళ్ళి మళ్ళీ క్లీన్ చేయడం, మళ్ళీ ఎదరికొచ్చి మళ్ళీ క్లీన్ చేయడం, అలా ఒక నాలుగైదు సార్లు అయితే క్లీన్ చేశానండి. <laughs> ఎందుకు క్లీన్ చేశానో కూడా నాకే అర్థం కావట్లేదు. ఈ వీడియోలో చూస్తుంటే నాకు అర్థమవుతుంది ఎన్నిసార్లు క్లీన్ చేశానా అనిపించింది నాకైతే. మీరు ఇలాగే చేస్తారా ఒకసారి కామెంట్ చేయండి, తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంక ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత మీకు చెప్పాను కదా ఒక మంచి రెసిపీ చేశానని, అదేనండి చాలామందికి ఇష్టము కొత్తిమీర పచ్చడి. నాకైతే చాలా ఫేవరెట్ అనమాట చట్నీస్ అన్నిటిలో పచ్చడి అని, రోటి పచ్చడిలో ఇది బాగా ఇష్టం నాకు. అందుకని ఎక్కువగా నేను ఈ ఈ సీజన్ వస్తే ఖచ్చితంగా చేసుకుంటాను అనమాట. ఇంకొక విషయం చెప్పాలండి, నేను ఇది చేసేటప్పుడు అంటే ఈ సీజన్ వచ్చినప్పుడల్లా నేను ఏం చేసేదానంటే హాస్టల్లో ఉండేదానండి. నాకేమో చాలా ఇష్టము, ఎలా చేసుకోవాలో తెలియక అది కొంచెం జస్ట్ కెటిల్ ఉంటుంది కదండి, దాంట్లో జస్ట్ వేయించేసుకొని దాన్ని అయితే ఒక గ్లాస్ తీసుకొని ఒక గట్టితో మంచిగా దాన్ని స్మాష్ చేసుకునేది అనమాట. గ్లాసులో వేసుకొని అంత ఇష్టంగా తినేదాన్ని అనమాట. చాలా ఇష్టం అయిపోయేదాన్ని నాకు, చాలా ఎక్కువగా తింటాకి ట్రై చేసేదాన్ని అనమాట. ఏదో ఒకలా చేసుకుని తినాలనుకునేదాన్ని. లేదనుకుంటే క్యాంటీన్కి వెళ్ళి జస్ట్ మామూలుగా వేయించేసుకున్న తర్వాత నేను ఏం చేసేదాన్ని అంటే దాన్ని తీసుకొచ్చి ఒక గ్లాస్లో వేసుకుని స్పూన్తో మంచిగా స్మాష్ చేసేసుకుని ఉప్పు వేసుకుని తినేసేది అనమాట. అలా చేసేదానండి. ఇంకా నేనైతే అందుకని చెప్పేసి ఈ సీజన్ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా నేను కొత్తిమీరని బాగా యూజ్ చేసుకుంటాను, చాలా మంచిది. మీకు ఆల్రెడీ రెసిపీ అని తెలుసు. నేను చెప్పాలంటే ఫస్ట్ అయితే నేను పచ్చిమిర్చి టమాటాలు తీసుకుని టమాటాలు మంచిగా మూడు రెండు మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం లైట్గా అంటే టమాటాలు వేసాం కాబట్టి కొంచెం తక్కువలోనే కొంచెం ఏంటి చింతపండు కూడా వేసుకొని అవి మూడు మగ్గేటప్పటికి కొంచెం తక్కువ అవుతుంది కదా, అప్పుడు ఉప్పు ఉప్పుని పసుపు కొద్దిగా జీలకర్ర వేసుకుని మంచిగా దగ్గర అయ్యే వరకు ఉంచుకుని తర్వాత అయితే మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే రసం పెడుతున్నానండి. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు నేను రసం ఎలా పెడతాను. అన్నీ కలుపుకొని చూసారు కదా అక్కడ వీడియో చూపిస్తున్నట్టుగా మొత్తం అన్నీ కూడా కలిపిని అవి మంచిగా మిక్సీ చేసేసుకొని దాన్ని అయితే ఇలాగ వాటర్లో వేసుకుని మంచిగా చూస్తున్నారు ఇక్కడ నేను ఫస్ట్ అంతా మిక్సీ అన్నది వేసుకుని అంతా ఒక దాంట్లో వేసేసుకుని దాంట్లో నాకు ఎంత వాటర్ కావాలో అంత చూసుకుని అంటే పులుపు దానం చూసుకుని ఇక్కడ దాంట్లో అదే వేసేసుకుని మంచిగా మరగనిచ్చాలన్నమాట. ఇలా మరిగేంత వరకు ఉంచుకుని తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఈ లోపల నాకైతే కొత్తిమీర పచ్చడి అంతా అయిపోయింది అనమాట. దాన్ని అయితే చల్లారిన తర్వాత మిక్సీ చేసేసుకున్నాను. ఈ లోపల తాలింపు అయితే పెట్టుకున్నాను అనమాట రసంలోకి. దాంతోపాటు చట్నీలో కూడా అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ దాంట్లోకి అంతా వేసేసుకుని మిగతా దీంట్లో ఉంచేసుకుని చట్నీ ఒకసారి మంచిగా అంటే పచ్చడిలోకి ఒకసారి కలిపేసుకున్నాను. ఏంటంటే నేను దీంట్లో వాటర్ వేయను అనమాట. ఎందుకంటే ఒక రెండు మూడు రోజులు ఉండాలని చెప్పేసి వాటర్ వేయకోకుండా మనకి దీంట్లోకి అంటే మనం చింతపండు టమాటాలు వేసిన గుజ్జులోకి కొంచెం వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోనే మంచిగా మిక్సీ చేసేసుకున్నాను అనమాట. ఒకవేళ ఏదైనా పచ్చిదనం ఉంటే పోతుంది అన్నట్టుగా నేను ఏం చేశానంటే ఒకసారి మంచిగా ఇంకా కొంచెం తాలింపులోకి ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకి ఇంకేమన్నా పచ్చిదనం ఉంటే పోతుంది అనమాట. అలా చేసుకుంటాను నేను. ఇలా అయిపోయిన తర్వాత వేడివేడిగా తింటే బాగుంటుందండి. కొంచెం నాకు ఎందుకో నెయ్యి వేసుకుంటే బాగుండు అనిపించింది, కానీ నెయ్యి కన్నా ఉత్తిది తింటేనే చాలా బాగుంది. మా హస్బెండ్ కూడా అదే చెప్పారు. నేనే కొంచెం చూద్దాం ట్రై చేద్దాం అన్నట్టుగా వేసాను, కానీ నా ఫేవరెట్ కదా, ఎలా ఉన్నా తినేస్తాను. చాలా టేస్టీగా వచ్చింది ఈసారి, చాలా బాగుందండి. నా స్టైల్ ఇలా చేసుకుంటాను. ఇంకా తినేసిన తర్వాత తర్వాత కొంచెం వేడివేడి రసం వేసుకుని ఇంకా మంచిగా లాగించేసాను అనమాట. దీంట్లో కొంచెం స్నాక్స్ అవి ఉంటాయి కూడా కలుపుకొని తిన్నాను, చాలా బాగుంటుంది కదా ఇలాగా. నాకైతే ఇలాగ ఇష్టం అండి. మరి మీకు ఎలా ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.